Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి వంకాయ టమాటా పచ్చడి. వంకాయ అలాగే టమాటా కాంబినేషన్లో ఇలా పచ్చడి చేసుకోండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుందండి. దీన్ని రుచి చూసిన వారు మాత్రం అన్నం మొత్తం దీంతోటే తినేస్తారు, చాలా కమ్మగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను అన్నిటినీ ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, ఇక్కడ పచ్చిమిర్చి కొన్ని తీసుకున్నాను, అలాగే ఎండుమిర్చి కొన్ని తీసుకున్నాను, అలాగే 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, బాగా పండిన 3 టమాటాలు, కొంచెం కొత్తిమీర, అలాగే 350 గ్రాముల వరకు వంకాయ తీసుకున్నాను, ఒక వెల్లుల్లి గడ్డ తీసుకున్నాను. ముందుగా ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి, అందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని, పచ్చిమిర్చిని, టమాటాలని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న తర్వాత ఒక్కొక్క వంకాయని తీసుకొని ఇలా చాపింగ్ బోర్డ్ పైన ఇలా కట్ చేసుకోవాలి. ఫస్ట్ వంకాయని 2 ముక్కలుగా కట్ చేసి తర్వాత ఒక్కొక్క దానిలో 3 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం ద్వారా వంకాయ కలర్ మారకుండా ఉంటుంది. తీసుకున్న అన్ని వంకాయలను కూడా ఇదే విధంగా పెద్ద సైజు ముక్కలాగా తరిగి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో 2 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకొని తొడిమలు కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఆయిల్లో వేసిన వెంటనే ఆయిల్ బయటకు చిల్లుతుంది కాబట్టి అలా కాకుండా మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. పచ్చిమిర్చి ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో 1.5 టీ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చితోటి ధనియాలు అలాగే జీలకర్రని కూడా వేయించుకోవాలి. ఇలా ధనియాలు, పచ్చిమిర్చి, జీలకర్ర కొద్దిసేపు వేగిన తర్వాత ఇందులో తీసుకున్న ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చిని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. అన్నిటినీ ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత అదే బాండిని స్టవ్ పైన పెట్టుకొని అందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయని పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి వేసుకోండి. ఉల్లిపాయ కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ కరివేపాకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. వంకాయ ముక్కలు వేసిన తర్వాత బాండిపై మూత లేకుండా ఫ్రై చేసుకోవాలి.
ఈ వంకాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకోండి. మీకు ఒకవేళ ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ సరిపోలేదనుకుంటే ఇంకొక స్పూన్ కానీ 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవచ్చు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయ సాఫ్ట్గా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, వంకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు వేసుకోవాలి. తీసుకున్న టమాటాలని శుభ్రంగా కడిగి ఇలా పెద్ద సైజు ముక్కల్లాగా తరిగి ఇందులో వేసుకోండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు బాండిపై మూత పెట్టి టమాటో సాఫ్ట్గా ఎంతవరకు ఉడికించుకోవాలి. టమాటో ఇలా సాఫ్ట్గా ఎంతవరకు కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న కట్టంతా కొత్తిమీరని వేర్లు కట్ చేసి శుభ్రంగా కడిగి ఇందులో కాడలతో సహా వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొత్తిమీరని కూడా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకునే పని ఉండదండి. ఒక 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటున్నానండి. ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అదేనండి లావు ఉప్పు వేసిన తర్వాత వీటిని మెత్తగా దంచుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చిని బాగా మెత్తగా ఎంతవరకు దంచుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి రెడీ చేసుకునే ముందే చిన్న గోలీ సైజ్ అంతా చింతపండుని ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న చింతపండుని మెత్తగా నూరుకోండి. ఈ విధంగా మెత్తగా నూరుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వంకాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా దంచుకోవాలి. ఇవి దంచుతుంటూనే మంచి స్మెల్ వస్తుందండి. పచ్చడి టేస్ట్ అయితే అద్రిపోతుంది. మధ్యలో ఇలా చింతపండు నానబెట్టుకున్న వాటర్ని కొన్ని కొన్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా దంచుకోండి ఫ్రెండ్స్. పచ్చడి టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి, ఈ విధంగా నూరుకుంటే సరిపోతుంది. చూడండి, పచ్చడి మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచి పెట్టుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులో పోపు వేసుకున్నా పర్లేదండి, పోపు లేకున్నా కూడా పచ్చడి టేస్ట్ అయితే అద్రిపోతుంది. నేను ఇక్కడ పోపు వేస్తున్నాను. స్టవ్ పైన ఒక పోపు ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3-4 వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి చిటపట్లాడేటప్పుడు ఇప్పుడు ఇందులో ఒక్క ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోవాలి. వేసిన తర్వాత ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసుకోవాలి. ఇలా పోపునంతా కూడా పచ్చళ్ళలోకి తీసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా పోపు వేసుకోవడం ద్వారా పచ్చడి మరింత కలర్ఫుల్గా కనిపిస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పోపు కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీనినంతా కూడా ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటేనే నోరూరించే కమ్మని వంకాయ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్. ఆలస్యం చేయకుండా మీరు ఇలా రెడీ చేసుకోండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర ఒకవేళ రోల్ లేకపోతే మిక్సీలో అయినా కూడా బరకగా మిక్సీ పట్టుకుంటే అచ్చం రోటి పచ్చడిలాగానే చాలా బాగుంటుంది. ఇస్తానండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కొంచెం వేసుకొని ఇలా కలుపుకొని తింటుంటే ఉంటుంది. ఏ కూరలు కూడా ముట్టరండి, మొత్తం పచ్చడితోటే తినేస్తారు. ఇది చపాతీలో కూడా చాలా రుచిగా ఉంటుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ వంకాయ టమాటో రోటి పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.